మండలంలోని జంగాలపల్లి గ్రామంలో ఇరవై కోట్ల నిధులతో జంగాలపల్లి నుంచి గాంధీనగర్ రహదారి వరకు రోడ్డు అభివృద్ధి పనులకు రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి ధనసరి అనసూయ సీతక్క, జిల్లా కలెక్టర్ దివాకర్ టిఎస్, ఎస్ పి సుధీర్ రామ్ నాథ్ కేకన్, గ్రంథాలయ సంస్థ చైర్మన్ రవిచందర్, మార్కెట్ కమిటీ చైర్మన్ రేగా కళ్యాణిలతో కలిసి శంకుస్థాపన చేశారు.
ఈ జంక్షన్ చాలా పెద్ద ఎత్తున రాబోయే కాలంలో డెవలప్ అవుతా ఉంటది. ఆ నిర్మాణం ఏదైతే మరి ఆ బ్యూటిఫికేషన్ ద్వారా మన రామప్ప యొక్క ప్రతిమలు ఇక్కడ పెట్టినామో వాళ్ళు వీళ్ళు వచ్చి రకరకాలుగా చేస్తూ ఉంటారు కాబట్టి గ్రామస్తులు మరి మెయింటెనెన్స్ జాగ్రత్తగా చేసుకోవాలని కోరుతూ ములుగును రాబోయే కాలంలో అద్భుతంగా డెవలప్ చేసే క్రమంలో మరి అటు కలెక్టరేట్ తో పాటు ఈ యొక్క మరి ఇంచర్ల జంక్షన్ ముప్పై కోట్లతోటి మరి టూరిజం విలేజ్ కూడా ఇవ్వడం జరిగింది. దాదాపుగా నూట యాభై కోట్లతో young India school, oil farm, తర్వాత మరి ఇంకా నర్సింగ్ కాలేజ్ కూడా ఇక్కడ ఇచ్చినాం, అది కూడా పని అవుతుంది. ఈ ఏరియా కూడా బాగా డెవలప్ చేసి ఈ ప్రాంత ప్రజలందరికీ బిజినెస్ల పరంగా కానీ ఉపాధి పరంగా కానీ ఉపయోగించుకునే విధంగా సంపూర్ణ సహకారంతో తప్పకుండా మీ అందరి అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తామని తెలియజేస్తూ ఇక్కడికి వచ్చాక నుంచి మరి మన యొక్క ములుగు మండలంలోని జంగాలపల్లి క్రాస్ నుంచి వెల్తూర్లపల్లె వరకు జరగబోయేటువంటి జాతర సందర్భంగా కానీ మన కుండే రామప్ప మరి వచ్చేటువంటి టూరిస్టుల కోసం కానీ స్థానిక గ్రామస్తుల కోసం ప్రత్యేకంగా ఇరవై కోట్లతోటి ఈ రోడ్ను ఏర్పా నిర్మాణం చేయడానికి మరి డెవలప్ చేసుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ముఖ్యమంత్రి గారి సహకారంతో సంబంధిత శాఖ మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, మన ఇన్ఛార్జి మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి యొక్క సహకారంతో ఈ యొక్క రోడ్డును సంపూర్ణంగా నిర్మాణం చేయడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న కలెక్టర్ గారు, నూతనంగా పదవి బాధ్యతలు చేపట్టినటువంటి మన జిల్లా ఎస్పీ గారు అందరికీ సుపరిచితులు. అదేవిధంగా ఆర్అండ్బి శాఖ వారు, స్థానిక నాయకులు, పంచాయతీరాజ్ మన ఆర్అండ్బి శాఖ వారు, పత్రికా మీడియా సోదరులు.